నమస్కారం, నేను మీ ప్రజా గొంతుగా రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం జనగామ మున్సిపాలిటీలో కౌన్సిలర్ గా పోటీ చేస్తున్న ఎనిమిదవ వార్డులో ఆశా జ్యోతి గారితో ఉన్నాము. వారు స్థానికంగా ఉండి ప్రజా సమస్యలపై పోరాటం చేస్తా ఉంటున్నారు. వారు గెలిస్తే అయితే ఈ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వారు ఒకవేళ గెలిస్తే ఇలాంటి ఈ సమస్యల పరిష్కారానికి ఏ విధంగా ముందుకెళ్తారో అనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
ఎనిమిదో వార్డు ప్రజలారా, నేను ఆశాజ్యోతి ఇల్లందుల. నన్ను నేను మీ స్థానికురాలుగా నన్ను గుర్తించి మీ అమూల్యమైన మీ బంగారు ఓట్లు నాకేసి నన్ను గెలిపించండి.
గుర్తు
మన గుర్తు నా గుర్తు వచ్చేసి గౌను గుర్తు. మన వార్డు సమస్యలు ఏం ఏ సమస్యలు ఉన్నా నేను స్థానికంగా ఇక్కడ ఉన్నదాన్ని, ప్రతి సమస్య నాకు తెలుసు. మోరీల విషయం కానీ, లైట్ల విషయం కానీ, మన ఈ కొంచెం ఇంకొకటి ఎక్కువ మెయిన్ వచ్చేసి కోతల బెడద కూడా బాగున్నది. అది కూడా నేను వీలైతే చేస్తా తప్పకుండా. మళ్ళొక్కటి వచ్చి ఇక్కడ మన షామీర్పేట రోడ్డుకు ఆ రోడ్లు ఏర్పాటు లేవు, తర్వాత ఇంకా మోరీలు లేవు, అక్కడ కొంచెం చెత్త చెదారము అన్ని పిచ్చిగా కుక్కలు తిరగడము, పందులు తిరగడము, అటువంటి సమస్యలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా నన్ను మీరు గెలిపిస్తే మీకు స్థానికంగా నేను ఖచ్చితంగా నేను ఆ పనులు చేసి పెడతా. స్ట్రీట్ లైటు ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ఏ వార్డులున్నా, ఎక్కడున్నా నేను ఇక్కడే స్థానికంగా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా నేను చేస్తా. నేను ఎక్కడ ఒక వీలైనప్పుడు నేను వార్డులలో కూడా నేను మనం మన కార్మికులు ఏ విధంగా పనిచేస్తారు మున్సిపాలిటీ అవి కూడా వాళ్ళని నేను చూసుకుంటా.
Water plant
ఖచ్చితంగా నేను వాళ్ళతో పాటు నేను కూడా మీకు ఒక స్థానిక స్థానికంగా ఉండే ఒక కార్మికురాలుగా నేను కూడా పనిచేస్తా వాళ్ళతో నిలబడి.
water plant.
ఒకటి మళ్ళీ ఒకటి ఇంకోటి రెండోటి రెండు ఒక ఫస్ట్ వచ్చేసి ఒకటి రెండు వాటర్ ప్లాంట్లు పెడతాం, ఫ్రీగా వాటర్ ఇస్తా ఇక్కడనే నేను. ఇదే మన వాటర్ ప్లాంట్, ఎందుకంటే చాలా మీకు ఇక్కడ అనుకూలంగా ఎక్కడ లేవు కాబట్టి అక్కడ మన ఏరియాలో మన షామీర్పేట రోడ్డుకి ఒకటి పెడతా, తర్వాత ఇక్కడ ఈ ఏరియాలో ఒకటి నేను వాటర్ వాటర్ ప్లాంట్ పెట్టి ఖచ్చితంగా నేను మీకు వాటర్ ఫ్రీగా ఇస్తా. కాకపోతే నా దగ్గర డబ్బులు లేవు, దయచేసి మీరు నన్ను ఆశీర్వదించాలి. ఖచ్చితంగా నేను మీ స్థానికురాలను కాబట్టి నన్ను చూడడం ఒకసారి, ఈ ఒక్కసారి నన్ను స్థానికంగా అందుబాటులో క్షణంలో కళ్ళు ఇట్లా మూసి తెరిచేసరికి వచ్చి మీ దగ్గర వాలేదాన్ని. ఖచ్చితంగా నన్ను ఒకసారి మీరు నాకు ఆశీర్వాదం దయచేయాలని నేను కోరుకుంటున్నా. ఇదే నా ఒక లాస్ట్ మిమ్మల్ని అడిగేది, ప్రాధేయపడి అడుగుతున్నా. అమ్మలు, అక్కలు, సార్లు, అయ్యలు అందరికీ మీకు మా హృదయపూర్వకంగా నేను మీ పాదాభివందనం చేసుకుంటూ నేను నన్ను మీ అమూల్యమైన ఓట్లేసి నన్ను ఒక కౌన్సిలర్గా గెలిపించండి అని నా గౌన్ గుర్తుకు మీరు ఖచ్చితంగా ఓటేస్తారని నేను విశ్వాసంతో మిమ్మల్ని నమ్ముకొని మీ ముందుకు వస్తున్న ప్రజలారా నన్ను దీవించండి, ఆశీర్వదించండి.
గౌన్ గుర్తు.
మేము
ఎనిమిదో వార్డు ప్రజలందరూ కూడా నమస్కారం. నేను మీ కడారు ప్రవీణ్ కుమార్.
ప్రజల్లో ఉండే వ్యక్తిని. ఈరోజు నా అభ్యర్థి ఇల్లందుల ఆశాజ్యోతి వారిని గెలిపించుకోలేనే అవకాశంతోనే నేను మీ ముందుకు వస్తున్నా. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ప్రవీణ్ కుమార్ ఎప్పుడు కూడా ముందుంటాడు, మీకు తెలుసు. గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా కష్టపడ్డా ఈరోజు మనకు అవకాశం రాకపోవడానికి కారణం ఎవరో మీకు తెలుసు. నేను అందుకని ఇప్పుడు వారి పేర్లు తీసుకోలేదు. ఒకటే చెప్తున్నా, ఇల్లందుల ఆశాజ్యోతిని గెలిపించుకుంటే వార్డులో ఖచ్చితంగా రెండు వాటర్ ప్లాంట్లు పెడతాము, ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తాము. తెల్లారులేస్తే మేము ముందుంటాను నేను. ఆమెను కనీసం మీరు గుర్తించండి. ఇప్పుడు నేనే అనుకోండి అభ్యర్థిగా ఇల్లందుల ఆశాజ్యోతిని ఖచ్చితంగా గౌన్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓట్నేసి గెలిపించవలసిందిగా అందరు కూడా రెండు చేతుల దండం పెడుతున్నా. ఎందుకు చెప్తున్నా మీకు, నా గురించి మీకు తెలుసు, కాలనీలో ఏ విధంగా నేను పనిచేస్తున్నానో మీకు అందరు కూడా. ఇవాళ ఒకటే షామీర్పేట రోడ్లో ఉన్నటువంటి అక్కడ సీసీ రోడ్లు లేవు. ఏదంటే అరబిందో నగర్ దగ్గర ఈ సీసీ రోడ్లు లేవు. సీసీ రోడ్లు కావాలంటే ఈరోజు ఇల్లందుల ఆశాజ్యోతి గెలిస్తేనే మీకు సీసీ రోడ్లు వస్తాయి. ఇవాళ ఎంత కష్టపడ్డామో నీకు తెలుసు. అదేవిధంగా ఆ కాలనీలో అక్కడ అరవిందో నగర్లో ఒకటి వాటర్ ప్లాంట్, ఒకటి గీతానగర్లో వాటర్ ప్లాంట్ పెట్టి ప్రజలందరూ కూడా దాహార్తిని ఫ్రీగా తీరుస్తాము. మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే కల్లిబొల్లి మాటలు చెప్పే వాళ్ళు చాలా మంది వస్తారు, వాళ్ళను నమ్మకండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరో సుధా సుగుణాకర్ రాజట ఎక్కడి నుంచో వచ్చిండు, ఎక్కడి నుంచో వచ్చిండు. ఆయన ఏ వార్డు మన కనీసం వార్డు ప్రజలు కూడా తెలియదు. ఆయన ఈడికొచ్చి ఇలా వార్డులో నిలబడ్డాడు. స్థానికంగా ఉండేది ఇల్లందుల ఆశాజ్యోతి. ఆశాజ్యోతిని నమ్ముకోండి. ఆమె నమ్ముకొని మీరు మీ అమూల్యమైన ఓట్లు గౌన్ గుర్తు మీద వేసి ఖచ్చితంగా మీరు గెలిపిస్తారని నమ్మకం నాకున్నది. ఇప్పుడు కూడా చెప్తున్నా, దండం పెడుతున్నా, ఆలోచన చేసి మీ అమూల్యమైన ఓటును వేస్ట్ వేస్ట్ చేయకండి. టైం లేదు మన దగ్గర, వారం రోజుల టైమే ఉంది. దయచేసి ఆలోచన చేసి ఇల్లందుల ఆశాజ్యోతి గారిని మీ అమూల్యమైన ఓటునేసి గెలిపించవలసిందిగా అందరూ కూడా దండం పెట్టి చెప్తున్నా.